నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాన్సువాడ పట్టణంలో జోరుగా కొనసాగుతున్న గంజాయి దందా. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలో గంజాయి దందా జోరుగా కొనసాగుతోంది. పట్టణంలోని కొన్ని కిరాణా షాపులలో, హోటల్లో గంజాయి గుట్టు చప్పుడు కాకుండా విక్రయిస్తున్నారు. ఒక్కొక్క ప్యాకెట్ రెండు వందల నుంచి మూడు వందల రూపాయల వరకు అమ్ముతున్నారు. విద్యార్థులకు గంజాయి అలవాటు పడినట్లు కనిపిస్తోంది. విద్యార్థులు గంజాయి తాగుతున్నారని గతంలో ఓ కళాశాల యాజమాన్యం అబ్కారీ అధికారులకు ఫిర్యాదు చేశారు. పట్టణంలో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు కొనసాగిస్తున్నారని పట్టణవాసులు ఆరోపిస్తున్నారు. అధికారులు స్పందించి విక్రయించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
రెండోదా మనం ఆ లగ్గంలో ముఖం అంతా ఇంత కనిపిస్తుంది. ఏమ్రా ఇట్లా అయిపోయినా అంటారు అందరు.
చిన్నగా దీర్ఘ.
సింగీతంలా అమ్ముతున్నారు అని తెలిసిందండి. ఇతను ఇక్కడ ఒక స్టూడెంట్ని పట్టుకుంటే ఈ కాలేజ్ వాళ్ళు, సాయికీర్తి కాలేజీ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇచ్చారు, ఇట్లా ఇట్లా చేస్తున్నాడు సారు అని. అంటే మేము వాళ్ళని పెట్రోలింగ్ చేసి ఒక అబ్బాయిని పట్టుకుంటే, మేము సస్పెక్టెడ్ అబ్బాయిని పట్టుకుంటే ఆయన ఏం చెప్పిండంటే, మాకు సింగీతంకి వెళ్ళి ఒక ఆయన తెచ్చిస్తాడు సార్ అని చెప్పిండు అనమాట. మేము సింగీతంలో రైడ్ చేస్తే మాకు ఒక ఒక్కటే ప్లాంట్ దొరికింది అనమాట. ఆ ప్లాంట్ బట్టి దొరికితే వాళ్ళను రిమాండ్ చేయడం జరిగింది. అసలు ఒక ప్లాంట్ను కూడా తీసేసి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉండేది ఆ చెట్టు, అది సీజ్ చేసేసేసి అలా రిమాండ్కి పంపినాము. దాంతోపాటు మాకు వెపన్స్ దొరికినాయి. వెపన్స్ దొరికితే పోలీసు పోలీసులకు సంబంధించినవి కాబట్టి మేము పోలీసు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాము. వాళ్ళ ఫాదర్ వాళ్ళ ఫాదర్ను పోలీసు వాళ్ళు రిమాండ్ చేశారనమాట. ఆ తర్వాత మాకు ఈ ఫిష్ మార్కెట్లో మేము పెట్రోలింగ్ చేస్తే ఒక ఇద్దరు అబ్బాయిల దగ్గర రెండు పాకెట్లు మూడు పాకెట్లు దొరుకుతాయి. వాళ్ళని పట్టుకొని ఇంటరాగేషన్ చేస్తే ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు అని అంటే పిట్లం నుంచి తీసుకొచ్చినాము అని మాకు చెప్పారు అనమాట. అయితే వాళ్ళని తీసుకుపోయి పిట్లంలో ఇది చేసినాము, చర్చ చేసినాము. చర్చ చేస్తే మాకు వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ దొరికినాయి, కిలోస్ దొరికినాయి అనమాట. అక్కడ నుండి మళ్ళీ వాళ్ళ ఇంటరాగేషన్ చేస్తే సంగారెడ్డి మండలంలో సమ్ విలేజ్ ఉన్నది, ఆ విలేజ్లోకి వెళ్ళి తెచ్చినాము అని అంటే ఆ టెంపుల్లో పోయి చూస్తే ఆడ దొరికినాయి. టోటల్గా ఆ రెండు తొగలుతాన ఇవి కలిపేసేస్తే మూడు పాయింట్ రెండు మూడు కిలోల రెండు వందల గ్రాములు దొరికినాయి అన్నమాట. అప్పుడు ఐదుగురిని ఇక్కడ మన లోకల్ ఇద్దరిని, సంగ ఈడ మన పిట్లంలో ఒకరిని, ఆ సంగారెడ్డి మండలంలో ఒకరిని, నలుగురిని కూడా రిమాండ్ చేసినాము. రిమాండ్ చేసి ఈ ఏదైతే ప్రాపర్టీ ఉందో ఆ ప్రాపర్టీని సీజ్ చేయడం జరిగింది. మా పై అధికారులకు కూడా మేము ఇంటిమేషన్ ఇచ్చేసేసినాము ఆ విషయంలో. ఇప్పుడు ఈ election period two thousand sixteen అదే ట్వంటీ ఫోర్ మా మార్చి నుంచి ఎలక్షన్ పీరియడ్ అయితే ఉందో అప్పటి నుంచి మేము ఏం చేసినాము అని అంటే ఒక పదకొండు కేసులు చేసినాం బెల్ట్ షాపుల మీద. ఇల్లీగల్ బెల్ట్ షాపులు అంటే మద్యం లైసెన్సులు లేకుండా అమ్ముతున్న మద్యం షాపులపై రేడ్ చేసేసేసి ఒక పదకొండు కేసులు చేసినాం. వాళ్ళని బైండెడ్ ఓవర్ చేయడం జరిగింది. ఒక ఐదు ఎనిమిది ఇల్లీగల్ టాడీ షాపుల మీద కేసు చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇల్లీగల్గా అమ్ముతున్నటువంటి కళ్ళు షాపుల మీద ఏం చేసినామని అంటే రేడ్ చేసి వాటిని ధ్వంసం చేసేసినాము. టోటల్గా ఫార్టీ వన్ లీటర్స్ ఐఎంఎల్ మద్యాన్ని సీజ్ చేసేసినాము. చేసి వాళ్ళ మీద కేసు చేయడం జరిగింది. దాంట్లో ఒక విలువ ఎంత అని అంటే ఎనిమిది లక్షల మొత్తం కళ్ళు వచ్చే ఐఎంఎల్ వచ్చి ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయల విలువ చేసే మద్యాన్ని మేము ఇంతవరకు సీజ్ చేసి కేసులు నమోదు చేయడం జరిగింది పదకొండు మంది మీద. మేము నిరంతరము రైడ్స్ చేస్తూనే ఉన్నాము. మా మన తానా ఇప్పుడు మా మండలంలో గుడంబ కానీ లేదు, గుడంబ లేదు. కాలు ఏమున్నది అని అంటే ఈ గంజాయి కన్జమ్మింగ్ అనమాట, ఏదో అక్కడిక్కడ నడుస్తున్నది స్కూళ్ళల్లో అని వినికిడి ఉంది. కానీ మేమైతే రెగ్యులర్గా వాళ్ళపై నిఘా పెట్టేసేసినాము. మాకైతే ఇంతవరకు ఎవరు దొరకడం లేదు, పట్టుబడడం లేదు. దాని గురించే మేము చేస్తున్నాం, నిరంతరం కృషి చేస్తున్నాం.